ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు వచ్చాయన్న సంగతి మనందరికీ కూడా తెలుసు. లాస్ట్ 10 మంత్స్ లో నుంచి కూడా ఎన్డీఏ గవర్నమెంట్ ఇక్కడికి వచ్చిన తర్వాత, ఎన్డీఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర నలుమూల నుంచి కూడా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయడం కూడా జరుగుతుంది. మనం ఎప్పటి నుంచో మనందరి కల, ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత ఒక రాజధాని అన్నది ఆంధ్రప్రదేశ్ ప్రజల తాలూకా కల. 2014 నుంచి 19 వరకు కూడా మనం అధికారంలో ఉండేటప్పుడు, తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండేటప్పుడు అమరావతి రాజధానిగా చేసుకుని పలు కార్యక్రమాలు కూడా అప్పుడు శ్రీకారం చుట్టుకున్నాం. ఆ రోజు కూడా శంకుస్థాపనకి గౌరవ నరేంద్ర మోడీ గారు ఇక్కడికి రావడం కూడా జరిగింది. అయితే లాస్ట్ 5 సంవత్సరాలు రాక్షస పరిపాలనలోని అమరావతి రాజధానిగా తీసి 3 రాజధానుల వ్యవహారం మన తెర మీదకి తీసుకొచ్చి చాలా మంది ప్రజల తాలూకా మనోభావాలు దెబ్బతీయడం జరిగింది. దీనిలో భాగంగా చాలా మందికి తెలుసు, ఎందుకంటే త్యాగాలు కూడా ఒకసారి గుర్తు చేయాలని మళ్ళీ ఒకసారి మీతో అందరితో మాట్లాడుతున్నాను. అమరావతి రాజధానిగా కొనసాగించాలని మహిళా రైతులు కూడా రోడ్డు మీదకి వచ్చి చాలా అవస్థలు పడ్డారు, చాలా అవమానాలు పడ్డారు, సోషల్ మీడియాలో కూడా చాలా మాటలు పడ్డారు, బూటకాలతో తన్నించుకున్నారు, అరెస్టులు చేశారు, కేసులు పెట్టించుకున్నారు, అట్రాసిటీ కేసులు పెట్టించుకున్నారు. కనీసం కనకదుర్గమ్మ టెంపుల్కి వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి అనుమతి లేని పరిస్థితులు ఉండే పరిస్థితుల నుంచి ఈ రోజు తిరిగి అమరావతి పునర్నిర్మాణం చేసుకోవటం అనేది మనందరికీ కూడా ఒక పండగ వాతావరణం లాంటిది. అటువంటి అమరావతి పునర్నిర్మాణానికి ఎన్డీఏ సారథ్యంలో ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో మళ్ళా తిరిగి అమరావతి పునర్నిర్మాణానికి ఈ రోజు నరేంద్ర మోడీ గారు రావటం నిజంగా చాలా శుభపరిణామం కింద భావించాలి. ఆ శుభపరిణామం, ఆ పండుగలో మనందరం కూడా భాగస్వాములు అవటానికి ఈ రోజు రాష్ట్ర నలుమూల నుంచి కూడా ఎన్డీఏ కేడర్ తో పాటు ప్రజలు కూడా ఈ రోజు ముందుకు వచ్చే పరిస్థితి. ఎందుకు ప్రజలు ఇంత సెంటిమెంట్ గా భావిస్తున్నారంటే ప్రతి ఒక్కరికి కూడా సొంత ఇల్లు అనేది చాలా కల. అదేవిధంగా ప్రతి రాష్ట్రానికి కూడా ఒక రాజధాని ఉండాలి. 10 సంవత్సరాలు రాజధాని లేని రాష్ట్రంగా మన ఆంధ్రప్రదేశ్ ఉండటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం. కానీ ఈ రోజు తిరిగి ఆ పునర్నిర్మాణానికి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా చేసుకునే దానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని వాళ్ళందరూ కూడా స్వచ్ఛందంగా చాలా మంది బయటకు వచ్చి ఈ రోజు వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తా ఉంది. దీనికి అనుగుణంగా వచ్చే ప్రజలందరికీ కూడా ఎక్కడ ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా, ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆ స్థానిక మా లోకల్ మినిస్టర్ గారు మన కొల్లు రవీంద్ర గారు, అదేవిధంగా పెద్దలు జనార్దన్ రెడ్డి గారు, అదేవిధంగా సత్య గారు, మా పెద్దలు మా ఆర్టీసీ చైర్మన్ గారు అది కొనగల నారాయణ గారు, అదేవిధంగా ఎమ్మెల్యేలు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని దగ్గరుండి చూసుకోవడానికి ఈ రోజు ఇక్కడ అందరూ కూడా కలెక్టర్ గారు ఆఫీస్ లో ఈ రోజు మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు ఎవరికి కూడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటూ ఎక్కడ అసౌకర్యాలు కలగకుండా ఉండే బాధ్యత తీసుకుంటాం. అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమంలో ప్రజలందరినీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరినీ కూడా భాగస్వాములు అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మే 2వ తారీఖున అమరావతి పనులు పునఃప్రారంభానికి వస్తున్నటువంటి సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక పండుగలాగా, ఎందుకంటే ప్రతి రాష్ట్రానికి ఒక రాజధాని ఉంటుంది. అటు హైదరాబాద్, తెలంగాణకి హైదరాబాద్ ఉంది, తమిళనాడుకి చెన్నై ఉంది, కర్ణాటకకి బెంగళూరు ఉంది. ఇలా అన్ని రాష్ట్రాలకు ఉంది. కానీ ఆంధ్ర రాష్ట్రానికి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు మూడు రాజధానుల పేరుతో ఆ రోజున రైతులు కానీ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా పోరాటం చేసుకుని అమరావతిని కాపాడుకోవాలని చెప్పి నినదించారు, రక్తాలు కార్చుకున్నారు. ఇవాళ వాళ్ళ అందరి ఆకాంక్షకి మరి రూపం దాల్చేదానికోసం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కృషితో ఈరోజు మరి అన్ని పనులు కూడా పునఃప్రారంభించుకోవడానికి ప్రధానమంత్రి గారు రావడం అనేది మనందరికి కూడా చాలా శుభప్రదం. వారి రాకని మనందరం కూడా గౌరవించుకుంటూ రాష్ట్ర నలుమూలల నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి రావడం జరుగుతుంది. అలాగే అన్ని జిల్లాల్లో, ఎందుకంటే ఇటు కృష్ణా జిల్లాలో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వెళ్ళడానికి ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహం చూపిస్తున్నారు. వచ్చిన వాళ్ళకి ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా ఉండడానికి అన్ని ఏర్పాట్లు, దాదాపు 1 లక్ష మంది వరకు ఈ కృష్ణా జిల్లా నుంచి వెళ్ళడానికి సన్నాహాలు మరి ఏర్పాట్లు చేసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే ఎంతమంది వచ్చినా ఇబ్బంది రాకుండా ఉండాలి, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కానీ, ఫుడ్ కానీ, వాటర్ కానీ, మరి అందులో సమ్మర్ ఉంది కాబట్టి ఎవరికి ఏ లోటు రాకుండా ఇవాళ అన్ని ఏర్పాట్లు చేయడానికి ఇవాళ సమావేశం పెట్టుకున్నాం. మరి మన అందరి బాధ్యత ఈ అమరావతిని నిర్మాణం చేసుకుని అందరూ కూడా మన అమరావతి దీనికి భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అన్ని ప్రాంతాల్లో, ఇప్పుడు రాయలసీమ ప్రాంతాల్లో అక్కడ చేయాల్సినటువంటి కార్యక్రమాల మీద ఒక ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. మొన్న ప్రధానమంత్రి గారు వచ్చి మరి విశాఖపట్నంలో దాదాపు 1,00,000 కోట్ల రూపాయలతో అక్కడ మరి మిట్టల్ కంపెనీ వాళ్ళది, ఆర్సెలార్ మిట్టల్ది అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. ఇవాళ తీర ప్రాంతంలో మొత్తం కూడా పోర్ట్లు అవుతా ఉన్నాయి. ఇలా అన్ని నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ అటు రాయలసీమ, ఇటు ఉత్తరాంధ్ర, కోస్తా అన్నీ కూడా సమానంగా డెవలప్ అవుతున్నాయి. కాబట్టి ఈ అమరావతిని కూడా మనం డెవలప్ చేసుకుని మనం అందరం కూడా భాగస్వాములు కావాలనేది ముఖ్యమంత్రి గారి యొక్క ఆకాంక్ష. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. గౌరవ మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు రేపు 2వ తారీఖు మన అమరావతి పునర్నిర్మాణం కొరకై, అలాగే అనేక అభివృద్ధి కార్యక్రమాల కొరకై రేపు అమరావతి రాబోతా ఉన్నారు. దానికి సమీక్షా సమావేశంగా ఈరోజు మన మచిలీపట్నం పార్లమెంట్లో బందర్లో అందరూ ఇక్కడ కూర్చొని నాయకులందరూ ఆ యొక్క ఏర్పాట్లన్నీ పరిశీలించి ప్రజలు ఇబ్బంది పడకుండా సుమారుగా 5 లక్షల మంది సభకు హాజరవుతా ఉన్నారు. దానికి కావాల్సిన సౌకర్యాలన్నీ వాటి యొక్క నాయకులందరితో కూడా చర్చించి, కూటమి ప్రభుత్వం ఇది మంచి ప్రభుత్వం, ప్రజలు దీన్ని ఆశీర్వదించాలని, అలాగే కూటమి కార్యకర్తలందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటున్నారు కాబట్టి దానికి ఎక్కడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఈ యొక్క ఫెసిలిటీస్ అన్ని కూడా అధికారులందరితో కూడా మాట్లాడి చర్చించడం జరుగుతూ ఉంది. Thank you.
ఈ నెల మే నెల 2వ తారీఖున మన ప్రధాని నరేంద్ర మోడీ గారు రాష్ట్ర అమరావతి పునర్నిర్మాణం, మన రాజధాని పునర్నిర్మాణం కార్యంలో భాగంగా మన ఆంధ్రాకి రావటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా సుమారు 5 లక్షల మంది వచ్చే పరిస్థితి ఉంది కాబట్టి, రాష్ట్రంలో పండగ వాతావరణం నెలకొంది కాబట్టి దానికి తగిన ఏర్పాట్లు చేయడానికి అక్కడ వచ్చే ప్రజలు ఇబ్బంది పడకుండా ఈ మెడికల్ సర్వీస్ కానీ అలాగే వాటర్ కానీ వివిధ పాయింట్లు పెట్టుకుని ఈ యొక్క ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కడ రాకుండా చూసేందుకు అందరూ సమావేశం అవడం జరిగింది. గత 5 ఏళ్ల ప్రభుత్వంలో ఎక్కడ ప్రపంచం నాకు తెలిసి ఈ యొక్క భారతదేశంలోనే ఎక్కడ రాజధాని లేని రాష్ట్రం ఏమైనా ఉందంటే ఈ ఆంధ్ర రాష్ట్రమే. మరి ప్రతి మనిషికి ఒక సొంత ఇల్లు ఉండాలనే కోరిక ఉంటుంది. అలాగే రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనకు రాజధాని ఉండాలి, అది ఘనంగా ప్రారంభించాలనే కోరిక అందరిలోనే ఉంది. మరి అందులో భాగంగా ఈ 2వ తారీఖు మన ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీద మళ్ళీ పునఃప్రారంభం కావస్తుంది కాబట్టి అందులో భాగంగా ఈ రోజున అందరూ సమావేశమై వచ్చే ప్రజలకి ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏదైతే అమరావతి రైతులు చేసినటువంటి త్యాగాలు మనమందరము కూడా భారతదేశ చరిత్రలో ఎవరూ చేయనటువంటి త్యాగాలు అమరావతి రైతులు చేసి 30,000 ఎకరాలు ఇవ్వడం జరిగింది. 30,000 ఎకరాలు ఇచ్చిన తర్వాత నాటి తెలుగుదేశం ప్రభుత్వం మొదలు పెట్టినటువంటి ఈ యొక్క రాజధానిని కొత్తగా నాడు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలనతో మొదలుపెట్టి ప్రజావేదికను కూల్చడమే కాకుండా ఒక రాజధానిని లేకుండా చేసి మూడు ముక్కలాటలో సర్వనాశనం చేయడం జరిగింది. దాని తర్వాత అమరావతి రైతులు వారి ఘోష అంతా కూడా భగవంతుడు ఎన్నో రోజులు వాళ్ళు కష్టపడి తిరిగిన తర్వాత కూడా కరుణించలేదు. అటువంటి రాజధానికి మళ్ళీ పూర్వ వైభవం రావాలి. మేము గౌరవంగా ఎక్కడికైనా పోతే గర్వంగా చెప్పుకోవడానికి మా రాజధాని అమరావతి అని ఆ దేవుడి పేరు అమరావతి పేరు పెట్టుకునేందుకు సంతోషంగా ఉందని చెప్పి అందరూ కూడా ప్రజలు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా రేపు మళ్ళీ పునర్నిర్మాణానికి మేము భాగస్వాములం అవుతాము. మేము మీరు వచ్చేటువంటి ఆ మీటింగ్ లో కానీ అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో పొలం కావాలని చెప్పి రాయలసీమ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తా ఉన్నారు. ఎందుకంటే ఈ రోజు ఒక ఉత్తరాంధ్ర, ఈ రోజు ఆంధ్ర అనేది కాకుండా రాయలసీమ కాకుండా అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మా రాజధాని మాది అని చెప్పి రాయలసీమ నుంచి కూడా చాలా మంది కూడా రావటం జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా కూడా ఈ రోజు ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు, మంత్రులు అందరం కూడా వచ్చేటువంటి ప్రజలకు అందరికీ అసౌకర్యం లేకుండా సౌకర్యంగా వారిని అందరినీ ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎన్ని గంటలకు తీసుకెళ్ళాలి అని చెప్పేటువంటిది కూడా కార్యక్రమాన్ని చర్చించడం జరిగింది. ఏది ఏమైనా ఈ రోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు ఆంధ్రప్రదేశ్కు మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ ఈ రోజు ఫ్యాక్టరీలు రాబోతున్నాయి, ఎయిర్పోర్ట్స్ కట్టబోతున్నాం, పోర్ట్స్ వస్తా ఉన్నాయి, రోడ్లు కూడా పునర్నిర్మాణం కూడా చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ గా రాబోయేటువంటి ఈ యొక్క 4 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలే మారుతాయి. అందులో కూటమి ప్రభుత్వం వచ్చాక గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మనకు అన్ని విధాలా కూడా సహకారాలు, సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం కూడా వారిని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం రేపు సక్సెస్ఫుల్ గా చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.